వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. ఒకరు కుటుంబ సభ్యులు, ఇద్దరు బంధువులు. వెంటనే జాగ్రత్త పడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 6302400814.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ముగ్గురు వ్యక్తులు అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నారు. ఈ ద్రోహుల కారణంగా మీరు 3 విషయాల్లో నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ఒకటి, మీరు ఎంతగానో ఇష్టపడి లేదా అభిమానించేటువంటి వ్యక్తుల్ని మనస్పర్ధలతో దూరం చేసుకోవడం. 2, ఆర్థిక పరంగా వీరిని నమ్మి పెట్టుబడులు పెట్టి మోసపోవడం. అలానే షూరిటీల విషయంలో కూడా మోసపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారి ముగ్గురు వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ముగ్గురు కూడా మిమ్మల్ని ఏదో ఒక విధంగా వెనక్కి లాగడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇందులో ఒకరు వచ్చేసి మీ కుటుంబంలో వ్యక్తే. మీ వెనకే ఉంటూ మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ అన్నిటిలో కూడా మీకు సహాయం చేస్తున్నట్టు, అండగా ఉంటున్నట్టు నటిస్తున్నారు. కానీ వారు మీ ప్రతి విషయాన్ని దగ్గరుండి పరిశీలించి మిమ్మల్ని ఏ విధంగా కష్టపెట్టి వెనక్కి లాగాలి, మీ మీద ఏ విధంగా విజయం సాధించాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి కుటుంబ పరంగా ఎవరిని కూడా అంత నమ్మకండి. వీరైతే మీ ప్రతి విషయం కూడా మీకు తెలియకుండా తెలుసుకుంటూ ఉన్నారు. దీనివల్ల మీరు ఎంతో నష్టపోయి ఉంటారు. అలానే బంధువుల విషయంలో ఎవరిని నమ్మి షూరిటీ సంతకాలు అయితే చేయకండి. కొంతమంది వారి యొక్క అవసరాల కొరకు మీ కాళ్ళ మీద పడి మరీ మిమ్మల్ని సహాయం కోరుతారు. అయితే మీకున్నటువంటి మంచి మనసు కారణంగా పోనీలే మన బంధువులే అని మీరు వారిని నమ్మి షూరిటీలు కానీ లేదా వారికి సంబంధించి హామీలుగా మధ్యవర్తులుగా వ్యవహరించడం జరుగుతుంది. దీనివల్ల మీరు విపరీతంగా నష్టపోవడం కాకుండా వారు చేసినటువంటి తప్పులకు మీరు నిందలు మోసే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వెంటనే ఈ విషయంలో అయితే జాగ్రత్త పడండి. నిర్మోహమాటంగా కొన్ని పనులు చేయమని మొహం మీద చెప్పేయడమే మంచిది. వారు బాధపడతారని మీరు రిస్క్ తీసుకున్నట్లయితే తర్వాత మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. అలానే కొంతమంది స్నేహితులు కానీ లేదా బంధువులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అవసరాలు అంటే వారి వ్యాపారాల కొరకు కానీ లేదా వారు పొందేటువంటి ఏవైతే బెనిఫిట్లు ఉన్నాయో వాటి కొరకు మీకు మోసపూరిత మాటలు చెప్పి మీతో కొన్నిటిలో ఇన్వెస్ట్మెంట్ చేయించే అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా మీరు తెలియని వాటిలో వారి మీద నమ్మకంతో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల దాదాపు కోట్లు పోగొట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. లక్షల్లో కోట్లలో నష్టాలు అయితే చూడవలసి ఉంటుంది. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ల విషయంలో తెలియని వాటికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. ఈ సమయంలో కుటుంబంలో బంధువులతో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోండి. అలానే ఇంట్లో మీ వివాహ ప్రయత్నాలు కానీ ఏవైనా వివాహానికి సంబంధించి శుభకార్యాలకు సంబంధించి ప్రయత్నాలు జరుగుతున్నట్లయితే వాటి గురించి కూడా పూర్తిగా కుదిరేంత వరకు ఎవ్వరికీ చెప్పకండి. కొంతమంది కావాలని వాటిని చెడగొట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని అందరినీ తన వారుగా భావిస్తారు. అయితే దీన్ని మాత్రం కొంతమంది అదనుగా తీసుకుని వారిని దెబ్బ కొట్టాలని, వారిని ఏదో ఒక విధంగా కక్ష తీర్చుకోవాలని చూస్తూ ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశి వారి ఈ సమయంలో అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. అయితే ఈ రాశివారి జీవిత భాగస్వామి విషయంలో మాత్రం ఎంతో ప్రేమగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా జీవిత భాగస్వామి యొక్క ఆలోచనలకు వారి యొక్క అభిప్రాయాలకు గౌరవిస్తూ ముందుకు వెళ్తారు. ఇద్దరూ కూడా అండర్స్టాండింగ్తో జీవితాన్ని ముందుకు నడిపిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం కుటుంబ సభ్యులతో వ్యాపారాలు పొత్తులు కానీ ఒప్పందాలు కానీ చేసుకోకండి. ఒకవేళ ప్రస్తుతం కొనసాగిస్తూ ఉన్నట్లయితే మీరు కూడా ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. మనకు తెలిసిన వ్యక్తులే కదా, మన బంధువులైన వ్యాపారాన్ని వారి మీద వదిలేసినట్లయితే దీన్ని అదనుగా తీసుకుని వ్యాపార పరంగా మీకు నష్టాలు చూపించే అవకాశం కనిపిస్తుంది. తమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం, టెక్నాలజీని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వ్యాపార వ్యవహారాల్లో చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. ఉద్యోగ పరంగా మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసేటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు లభించడంతో పాటుగా ఉద్యోగ ప్రదేశంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తోటి ఉద్యోగస్తులతో బంధుత్వాలు బలపడతాయని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారులు కూడా మీ కష్టానికి తగిన గుర్తింపు అయితే ఇవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే ఈ మాసంలో ఉద్యోగస్తులు మరొక విషయంలో శుభవార్త వినబోతున్నారు. అదే విదేశీయ ప్రయాణాలు. ఎవరైతే విదేశాలకు ఉద్యోగరీత్యా వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అవి ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఎవరిని కూడా ముందు చెప్పినట్టు అంత నమ్మకండి. ప్రతి ఒక్కరూ కూడా తమ అవసరాలకు మీతో ఉంటున్నారు. కొంతమంది మీరు గతంలో మీకు వారికి మధ్య ఏవైనా అభిప్రాయ భేదాలు ఏర్పడినట్లయితే వాటిని ఇంకా మనసులో పెట్టుకొని ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నించడానికి మీతో ప్రేమగా నటిస్తూ ఉన్నారు. ఇలా మీతో వివాదాలు జరిగిన వారు ఎవరైనా మీతో ప్రేమగా ఉన్నట్లయితే వారిని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. కొంతమంది మారి మంచి మనసు వస్తే మరి కొంతమంది మాత్రం మీకు ద్రోహం చేయాలనే ఉద్దేశంతోనే మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
సహజంగా వృశ్చిక రాశి వారి ఇతర విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం అధికంగా ఉంటుంది. కానీ తన రహస్యాలు కానీ తనకి సంబంధించిన విషయాలు కానీ ఎవరితోనే అంత త్వరగా పంచుకోరు. ఈ రాశికి సంబంధించి రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో వృశ్చిక రాశి వారికి కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. అలానే రాజకీయ పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా చాలా తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో అభివృద్ధి కనిపిస్తుంది. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు అయితే పొందుతారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో కోట్లకు పడగలెత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్య పరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా మీకు దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం మరలా మునుపటి కంటే ఎక్కువగా తిరగబెట్టడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. శారీరకంగా మీరు చాలా వరకు బలంగా ఉండటానికి సమయానికి నిద్రాహారాలకు ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవడంతో పాటు తోబుట్టువులతో ఉన్న మనస్పర్ధలు కూడా ఈ మాసంలో తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశికి సంబంధించిన వారికి గృహ నిర్మాణాలు కానీ మార్పులకి లేదా కొనుగోలుకి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని వేగవంతం చేయండి. ఎందుకంటే ఈ మాసంలో ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలు ఇంటికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేయడంతో పాటుగా బంగారం, వెండి మొదలైన ఆభరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎక్కువగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. శుభవార్తలు కూడా మాస చివరిలో వింటారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.